హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వెతుకుచున్నాను నేను వెతుకుచునేయున్నాను, వెతుకుచుంటినాడు నేడు నిజమానస ధర్మపరుని. వెతుకుచున్నాను నేను వెతుకుచునేయున్నాను, వెతుకుచుంటినాడు నేడు నిజమానస ధర్మపరుని. వెతుకుచున్నాను నేను వెతుకుచునేయున్నాను. కొదువలేదు నరులకు నన్నూరు కోట్లు ఉన్నారు, కొదువలేదు నరులకు నన్నూరు కోట్లు ఉన్నారు. నరుల రూపమున చూచి నిజ రూపముగాంచనైతి, నరుల రూపమున చూచి నిజ రూపముగాంచనైతి. వెతుకుచున్నాను నేను వెతుకుచునేయున్నాను, వెతుకుచుంటి నాడు నేడు నిజమానస ధర్మపరుని. వెతుకుచున్నాను నేను వెతుకుచునేయున్నాను. ఊరగకాయలు జూచి మామిడి అని భ్రమిసినట్లు, ఊరగకాయలు జూచి మామిడి అని భ్రమిసినట్లు, వెర్రి చెరుకు రూపు జూచి చెరుకని తానమిలినట్లు. వెతుకుచున్నాను నేను వెతుకుచునేయున్నాను. స్ఫటికరాయి రూపు జూచి కలకండని నమిలినట్లు, స్ఫటికరాయి రూపు జూచి కలకండని నమిలినట్లు, రూపు జూచి మోసపోకు గుణమే నిజ నిజ నరుని రూపం. రూపు జూచి మోసపోకు గుణమే నిజ నరుని రూపం. వెతుకుచున్నాను నేను వెతుకుచునేయున్నాను, వెతుకుచుంటే నాడు నేడు నిజమానస ధర్మపరుని.
భావము: ఆకారానికి అందరూ మానవులులాగా కనిపించినా నిజమైన మానవుని కోసం వెదుకుతున్నాను అని స్వామి ఈ పాటలో వేదన పడుతున్నారు. నిజమైన మానవుడంటే అహింసతో పునీతమైన దేహం, రాగద్వేషములచే దూషితము కాని చిత్తం, సత్యమైన వాక్కుతో ఉండి ప్రజ్ఞాన విజ్ఞాన సుజ్ఞాన పద్ధతిలో ఆత్మతత్వం ఎరిగినవాడే నిజ మానవుడు అని స్వామి చెబుతున్నారు. ఆత్మతత్వమే మానవతత్వం అని బోధిస్తున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.